సత్యశోధన కార్యదర్శి గారు అయిన శ్రీ రౌతు వేణుగోపాల్ గారు ఈరోజు వివరిస్తారు.
సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు అర్జీ సమర్పించిన వ్యక్తి కర్లపాలెం మండలం ప్యారిలి గ్రామ కాపురస్తుడు. సంబంధిత అధికారులకు సమర్పించిన అర్జీ ఇది. విషయం, నేను అతనికి 50,000 రూపాయలు అప్పుగా ఇచ్చి ఉన్నాను 6 నెలలు గడువు కాలంలో. కానీ 6 నెలలు గడిచిన తర్వాత అడుగుతుంటే అతను నా మీద దాడి చేస్తున్నాడని అప్పు ఇచ్చిన వ్యక్తి చెప్తున్నారు. నేను పై బాకీపై ఆయనను ప్రశ్నించగా, నీకు దిక్కున్న చోట చెప్పుకో, ఆ నోటు నాలుక గీసుకోవడానికి కూడా పనికిరాదు అన్నాడు. ఎందుకు పనికిరాదు అని నేను ప్రశ్నించగా నన్ను దుర్భాషలాడుతూ నాపై దౌర్జన్యము చేయుచున్నాడు. నాకు న్యాయం చేయ ప్రార్థన. ధన్యవాదములు.